హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము ఇలాగ డ్రాప్ షేప్ ఉంటుంది కదా బ్యాక్ సైడ్, దానికి పోట్లీ బాల్స్ ఇలా హెమ్మింగ్ పద్ధతిలో లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా చూపిస్తాను. ఎందుకంటే ఇది ట్రాన్స్పరెంట్ క్లాత్, ఇలాంటి వాటికి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ నేను షేప్ అయితే ఆల్రెడీ డ్రా చేశాను, మీకు చూపించడం కోసం మళ్ళీ డ్రా చేస్తున్నాను చూడండి వేరే మార్కర్ తోటి. ఇది వచ్చేసి మనకి చిన్న సైజ్ బ్లౌజు, బ్యాక్ ఓపెన్ అడిగారు కాబట్టి ఓపెన్స్ మన వైపు ఉండాలి. అలానే ఇక్కడ ఒక పావించ్ అనేది మనకి హుక్స్ పట్టి కాజా పట్టి కోసం ఇలాగ ఖర్చుకు పెట్టేసుకోండి ఫస్టే. ఆ తర్వాత మనము డ్రాప్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత ఉందో దాంట్లో నాలుగో భాగాన్ని ఈ మనం పావించి పెట్టాం కదా ఖర్చు, అక్కడ వరకు డ్రా చేసుకోండి. కిందన కూడా నడుము లూజ్లో నాలుగో భాగాన్ని అలానే డాట్ వన్ ఇంచు కలుపుకొని డ్రా చేసుకోవాలి. మీ నడుము లూజ్ ఎంత ఉంటే అంత. ఇక్కడ పొడవు వచ్చేసి బ్లౌజ్ పొడవు మనకి టోటల్ ఖర్చుతో కలుపుకొని పద్నాలుగు ఇంచులు వచ్చింది. మీరు ఎంతైతే ఉందో పొడవు దానికి వన్ ఇంచు పైన కింద ఖర్చు కలుపుకొని డ్రా చేసుకోవాలి. బోట్ నెక్ ఎప్పుడు కూడా ఫుల్ షోల్డర్ తీసుకుంటాం కదా, ఈ పావు ఇంచు దగ్గర నుంచి ఆ ఫుల్ షోల్డర్ అనేది తీసుకోండి. చూసారు కదా, ఇక్కడ నాకైతే ఆరు ముప్పావు వచ్చింది. నేను అదే ఆరు ముప్పావుని తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ డీప్ కాబట్టి నెక్ విడ్త్ అనేది మూడు ముప్పావు తీసుకుని మిగిలింది షోల్డర్ కింద తీసుకున్నాను. మనకి front deep back boat neck వచ్చినప్పుడు ఎప్పుడు కూడా నెక్ విడ్త్ ఎక్కువ తీసుకోవాలి. కిందకి మూడున్నర తీసుకుని ఇలాగా షేప్ అనేది డ్రా చేసుకున్నాను బ్యాక్ అనేది. మీకు ఈ షేప్ డ్రా చేసుకోవడం రాకపోతే ఇలా ఒకటిన్నర కార్నర్లో పెట్టుకొని ఇలాగ కరువు తీసుకోండి రౌండ్ అనేది. కిందన వచ్చేసి మనకి ఖర్చుతో కలుపుకుని నాలుగు ఇంచులు వచ్చింది, అంటే స్టిచ్ చేసేటప్పటికి మూడున్నర వస్తుంది నడుము అనేది. చూసారు కదా, వాళ్ళ నడుమును బట్టి పెట్టుకోండి. ఇక్కడ ఈ పావించి దగ్గర నుంచి మీకు ఎంత డీప్ కావాలి అనే దాన్ని బట్టి వెడల్పు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు ముప్పావు దాకా పెడుతున్నాను. మీకు ఒకవేళ మూడు ఇంచులు కావాలి, ఇంకా బ్రాడ్గా కావాలి అన్నా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే పైన కింద కూడా అదే రెండు ముప్పావును అనేది ఇలా మార్క్ చేసుకున్నాను. మీకు ఇంకా చిన్నగా కావాలి అంటే రెండున్నర పెట్టుకుని ఇలా బాక్స్ డ్రా చేసుకొని ఇందులో రౌండ్ అనేది మీకు ఏ షేప్ కావాలో అది కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇలా డ్రాప్ షేప్ తీసుకున్నాను. మీకు ఈ డ్రాప్ కూడా కరెక్ట్గా రావాలంటే కింద నుంచి ఇలాగ వన్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ చేసుకుని అప్పుడు ఇలా డ్రా చేసేసుకోండి. చాలా నీట్గా వస్తుంది షేప్ అనేది. ఇక్కడ చెప్పడం మర్చిపోయాను కదా, ముప్పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది ఈ గ్యాప్ అనేది థ్రెడ్స్ పెట్టుకోవడానికి ఎవరికైనా సరే. ఇది ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కటింగ్ అయితే స్టిచ్ చేశానండి. ఒకవేళ మీకు ఇలాగ బోట్ నెక్లో front princess cutting deep neck కావాలి అంటే మన ఛానల్లో ఆల్రెడీ ఫుల్ వీడియోస్ అనేది ఉంది, కటింగ్ స్టిచ్చింగ్ కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ చంక కూడా చెప్తున్నాను మీకు చూడండి. చంక డౌన్ అనేది కూడా షోల్డర్ ఎంత తీసుకున్నారో అంతే పెట్టుకోవాలి. ఇలా మనము డ్రాప్ షేప్ అనేది కరెక్ట్గా సరిపోయిందా లేదా చెక్ చేసుకుని ఆ తర్వాత పైన నెక్ అనేది కట్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇంకా బ్రాడ్గా కావాలి అనిపిస్తే మీరు ఇక్కడ మార్చుకోవడానికి ఉంటుంది. అందుకే ముందే మనం డ్రాప్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. నెక్ కూడా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మెయిన్ పీస్ తీసుకోండి. మెయిన్ పీస్ మామూలుగా అయితే రివర్స్ చేసుకోవచ్చు, కానీ ఇది ట్రాన్స్పరెంట్ కాబట్టి ఇలా లోపల పెట్టేసుకొని చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా జాయింట్ చేసుకోండి. లోపల సైడే పెట్టుకున్నాను చూసారు కదా. ఇలా లోపల సైడ్ పెట్టుకొని లైనింగ్ని మెయిన్ పీస్ని పాదం ఖర్చు ఉండేలాగా జాయింట్ చేసేసుకోండి. ఈ కార్నర్స్ అనేది కరెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. అలానే మీరు ఒకవేళ ఇలా స్టిచ్ చేసుకోవడం కుదరట్లేదు అంటే గమ్ పెట్టుకుని అయినా జాయింట్ చేసుకోవచ్చు. గమ్ పెట్టి జాయింట్ చేసి ఐరన్ చేశారంటే నుడతలు రాకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇలా చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా రౌండ్ మొత్తం కూడా స్టిచ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసుకుంటున్నాను.
ఇలా రెండు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం చూడండి. ఇలా ఎందుకు మనం హెమ్మింగ్ పద్ధతిలో చేస్తున్నాము అంటే ఇది మనకి పల్చని క్లాత్. నార్మల్గా అయితే మనం పోట్లీ బాల్స్ అనేది ఇక్కడ స్టిచ్ చేసేసుకొని మా పైన లైనింగ్ పెట్టేసుకుని రివర్స్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది, లోడింగ్ పద్ధతిలో వస్తుంది. ఇలాంటి దళసరి క్లాతులకి అయితే, కనిపించని క్లాతులకి ఆ పద్ధతి బాగుంటుంది. కానీ మనకి ఇది ట్రాన్స్పరెంట్ క్లాత్, ఇలా పల్చగా ఉంది కదా, ఇలాంటి వాటికి మనం అలా రివర్స్ చేసాము అంటే పోట్లీ బాల్స్ అనేది నీట్గా కనిపించవు, లోపల కనిపించిపోతాయి బయటికి. దానికోసం అయితే నేను చెప్పే మెథడ్ అయితే ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక ఇలాగ హాఫ్ ఇంచ్ మనకి హుక్స్ పట్టి కాజా పట్టీకి వదిలేసుకొని అక్కడి నుంచి ఇలా మీకు ఎంత గ్యాప్లో కావాలో అంత గ్యాప్లో పోట్లీ బాల్స్కి అనేది మార్కింగ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ వన్ ఇంచ్ వన్ ఇంచ్ గ్యాప్లో పెడుతున్నాను, ఎందుకంటే నాకు ఇక్కడ క్లాత్ తక్కువ ఉందండి. మీకు ఒకవేళ దగ్గర దగ్గరగా కావాలి అంటే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో పెట్టుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా మార్క్ చేసుకున్నాను. మొత్తం మనకి ఇక్కడ థ్రెడ్ పెట్టే వరకు కూడా వన్ ఇంచ్ గ్యాప్లో డ్రా చేసుకోవాలి. ఇది థిక్గా డ్రా చేసుకొని దీనిపైన ఇలాగ ఇంకొక పీస్ పెట్టుకొని కరెక్ట్గా మనం ఒక్కసారి ఇలా ట్యాప్ చేసాము అంటే, ఇలా అన్నాము అంటే కిందన మార్కింగ్ పడిపోతుంది. రెండో దానికి చేయనవసరం లేదు, కరెక్ట్ మార్కింగ్ వచ్చేస్తుంది రెండిట్లకి. చూసారు కదా, ఇలాంటి టిప్స్తో మీరు స్టిచ్ చేశారంటే చాలా బాగా వస్తుంది. ఇలా మొత్తం అంతా రెడీ చేసుకున్న తర్వాత ఈ పోట్లీ బాల్స్ కూడా ఎలా రెడీ చేసుకోవాలో చూడండి. మనకి ఇది ట్రాన్స్పరెంట్ క్లాత్ కదా, నార్మల్గా అయితే మనము థర్మోకోల్ బాల్ పెట్టేసుకొని ఇలా రెడీ చేసుకున్నాము అంటే చాలా ఈజీగా ఉంటుంది. కానీ ఇలాంటి పల్చని క్లాత్లకి మనకి ఇలాగ థర్మోకోల్ బాల్ అనేది కనిపిస్తుంది. సేమ్ కలర్ అయితే కనిపించదు, కానీ మనకి సేమ్ కలర్ దొరకవు కదా. చాలామంది ఇలా డబల్ పెట్టుకుంటే సరిపోతుంది కదా అక్క అంటారు, డబల్ పెట్టినా కూడా కనిపిస్తుంది. చూసారు కదా, నేను చూపించాను అందుకే. అలాంటప్పుడు మనము ఇలా same colour cloth lining cloth తీసుకొని నేను చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని చిన్నగా రౌండ్ వచ్చేలాగా కట్ చేసుకోండి. బాల్ రౌండ్గా రావడానికి నీట్గా ఉంటుంది. అన్నీ కూడా ఈక్వల్గా రావాలి. అన్నీ ఈక్వల్గా రావాలి అంటే మనం అన్నీ కూడా సేమ్ మెజర్మెంట్ వచ్చేలా తీసుకున్నామంటే ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా రాకుండా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు చూడండి, పెట్టి చూపిస్తాను. ఈ రౌండ్ని కరెక్ట్గా మనము ఈ క్లాత్లో పెట్టుకొని ఇలా బాల్ కింద చుట్టుకున్నాము అంటే ఎంత పలచని క్లాత్ అయినా ఈజీగా మనము ఇలా పోట్లీ బాల్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. అర్థమైంది కదా, కొత్త వారికి అయితే తెలియదు కదండి, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇలా మనము టైట్గా చుట్టుకోవాలి. ఇలా బాల్ కింద పట్టుకున్నాం కదా, ఇలా ఒకసారి టైట్గా దారంతో చుట్టుకొని ఇలాగ మనము మాల ఎలా కడతామో అలాగ టూ నాట్స్ అయితే వేసేసుకోండి దగ్గరగా. ఇప్పుడు కిందకి కొంచెం గ్యాప్లో కూడా ఇలాగ ఒక రెండు ముళ్ళు అనేది వేసుకున్నారు అంటే మీకు విడిపోకుండా నీట్గా ఉంటాయి. ఇలాగ ఇలాగైతే రెడీ చేసుకోండి పోట్లీ బాల్స్. చూసారు కదా, చాలా ఈజీగా ఉంటుంది. ఇలా నేను మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాను. మనకి థర్మోకోల్ బాల్స్ తోటి అవ్వలేనప్పుడు ఇలా క్లాత్తో చాలా ఈజీగా ఈక్వల్గా రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి పల్చని క్లాతులకైతే మనకి చాలా ఈజీగా ఇలాంటి టిప్స్ అనేది యూజ్ అవుతాయి. నేనైతే ఇక్కడ సింగిల్ పాదం బిగించుకున్నాను, ఎందుకంటే ఇలాంటి పోట్లీ బాల్స్కి మనకి సింగిల్ పాదం అయితే చివరికి కుట్టు పడుతుంది. చూడండి, ఇలా పై వైపుకు ఉండాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు ఇలా పోట్లీ బాల్ పెట్టుకోండి. మీరు ఎక్కడైతే మార్క్ చేసుకున్నారో అక్కడే కదలకుండా ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. మనకి అటు ఇటు కదిలిపోతాయి, క్రాస్ అయిపోకుండా ఉండాలి అంటే మనకి స్టిచ్ పడే వరకు ఇలా వేళ్ళతో కరెక్ట్గా పట్టుకుని స్టిచ్ వేసుకోండి. మనకి సింగిల్ పాదం వల్ల చివరికి కుట్టు పడుతుంది. మీరు నార్మల్ మిషన్ కూడా సెట్టింగ్ చేసుకుంటే మనం నార్మల్గా ఇలాగ పోట్లీ బాల్స్ అనేది చివరికి కుట్టుకోవచ్చు. అర్థమైంది కదా? ఇలా చివరికే స్టిచ్ చేసుకోండి. ఎక్కడైతే మార్క్ చేశారో అక్కడే పెట్టుకుంటూ ఈ చివర మనము హుక్స్ పట్టీ కోసం పెట్టిన ఖర్చు దగ్గర వరకు మాత్రమే స్టిచ్ చేసుకోవాలి, దానిపైన పెట్టుకోకూడదు.
ఇలా రెండు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది పైన లైనింగ్ వేసిన తర్వాత అప్పుడు కట్ చేసుకుంటాం. మీకు ఇక్కడ వైట్ మీద వైట్ క్లియర్గా కనిపించట్లేదని వేరే క్లాత్ మీద పెట్టి చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, చాలా నీట్గా ఇలాగా మనము దగ్గర దగ్గరగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. పైన స్టిచ్ చేసుకోవడం కోసం లైనింగ్ని అయితే క్రాస్ పీస్ తీసుకోండి. ఒకటి పావు వెడల్పు లేదా ఒకటిన్నర వెడల్పు తీసుకోండి. ఇలా క్రాస్ ఉండాలి కంపల్సరీ. క్రాస్ కూడా చూడండి, ఒక క్రాస్ మిషన్ వైపుకి ఒక క్రాస్ మన వైపుకి ఇలా పెట్టుకొని పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ చేసుకుంటే మీకు క్రాస్ క్రాస్ మనకి కరెక్ట్గా వస్తుంది, బాగా సాగుతుంది. చూడండి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఈ స్టిచ్ చేసేటప్పుడు కూడా ఇంకొకటి జాయిన్ చేసినప్పుడు ఇలా వీ షేప్లో పెట్టుకొని అప్పుడు సేమ్ మళ్ళీ క్రాస్ క్రాస్ ఇలాగ ఆపోజిట్లో పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం వీ షేప్లో ఎందుకు పెట్టుకుంటాం క్లాత్ అంటే కుట్లన్నీ కూడా మనం స్టిచ్ చేసిన కుట్లన్నీ కూడా ఒకే వైపుకి వచ్చే టిప్ అండి ఇది. కంటిన్యూ స్టిచ్ చేసేటప్పుడు ఒక్కొక్కరు ఒకటి అటు ఒకటి ఇటు స్టిచ్ చేస్తారు, కుట్లు అనేది తేడా వస్తాయి. అదే నేను చెప్పినట్టు ఇలా స్టిచ్ చేశారంటే అన్నీ కూడా కుట్లు లోపలికి వచ్చేస్తాయి. ఇలా లోపల సైడ్కి ఒక పావు ఇంచ్ అనేది స్టిచ్ చేసుకోండి క్లాత్. ఇప్పుడు ఈ స్టిచ్ చేసిన క్లాత్ అనేది ఇలా పై వైపుకి పెట్టుకుని ఇలా పావు ఇంచు కరెక్ట్గా మీరు ఎక్కడైతే స్టిచ్ వేశారో పోట్లీ బాల్స్ కోసం అదే పాదం ఖర్చు గ్యాప్లో కరెక్ట్గా చివరి కుట్టుపడేలాగా మళ్ళీ ఇలా స్టిచ్ చేసుకోండి. చూడండి కరెక్ట్గా మీరు ఎక్కడ స్టిచ్ చేశారో ఆ స్టిచ్ పైనే పడాలి. చెక్ చేసుకుంటూ పోట్లీ బాల్స్కి చివరే పడేలాగా కదలకుండా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోండి. చాలా నిదానంగా స్టిచ్ చేసుకోవాలి, అప్పుడే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. అర్థమైంది కదా. ఇలా ఈ మూలకు వచ్చిన తర్వాత కూడా కరెక్ట్గా కార్నర్ రావాలి అంటే మీరు మార్క్ చేసుకోండి. మార్కింగ్ అనేది చేసుకుని స్టిచ్ చేస్తే కరెక్ట్గా వస్తుంది. మనకి ఇలా వీ షేప్లో వచ్చేలాగా కరెక్ట్గా కార్నర్ చూసుకొని అటు ఇటు కూడా ఇలా వీ షేప్లో డ్రా చేసుకోండి. దీని మీద మనం స్టిచ్ చేసుకున్నామంటే పాదం ఖర్చు గ్యాప్లో కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, అదే మార్కింగ్ మీద స్టిచ్ పడాలి. ఇక్కడ మనం డైరెక్ట్ ఇలా తిప్పేయకూడదు. ఒక టూ నాట్స్ అనేది ఇలా వేసుకోండి, నేను చూపిస్తున్నట్టు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, స్కిప్ చేయకండి. ఇలా స్టిచ్ చేసుకొని అప్పుడు ఇలా రివర్స్ చేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ఇలాంటి టిప్స్ వాడితేనే మనకి కార్నర్స్ అంతా కూడా నీట్గా వస్తాయి. ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకొని మనం ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దీన్ని ఇలా ఒక్కొక్కటిగా పట్టుకుని కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి మెయిన్ పీస్ లైనింగ్ కట్ అవ్వకుండా నిదానంగా చెక్ చేసుకుని కట్ చేసుకోండి. కరెక్ట్గా ఎక్కడికైతే ఉందో లైనింగ్ అక్కడి వరకు మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా ప్రతిదీ కూడా కరెక్ట్గా కట్ చేసుకోండి. ఒక్కొక్కసారి ఇక్కడ మనకి క్లాత్ కట్ అయిపోతుంది, అందుకే ఒక్కొక్కటిగా ఇలా పట్టుకుంటూ కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇలా వస్తుంది నీట్గా. ఇప్పుడు చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే మనకి రౌండ్ తిరుగుతుంది కదా. రౌండ్ అనేది కరెక్ట్గా రావాలి అంటే దగ్గర దగ్గరగా నాట్స్ అనేది ఇలా ఇచ్చుకోవాలి. చిన్న చిన్ని టక్స్ అనేది ఇచ్చుకోవాలి. అర్థమైంది కదా. ఇలా దగ్గరగా ఈ కార్నర్లో కూడా ఇలాగా ఒక టక్ ఇచ్చుకోండి. ఇక్కడ లైనింగ్ కూడా చిన్న టక్ ఇచ్చుకోండి మనం జాయిన్ చేసిన పీస్కి, మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది మూలలు అనేది. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకుని మనం పైన ఒక స్టిచ్ వేసుకోవాలి, అప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఈ పైన మనం ఆల్రెడీ ఎక్స్ట్రా పీస్ జాయిన్ చేసాం కదా, ఈ క్రాస్ పీస్ దానిపైన స్టిచ్ పడాలి, చివరిన పడాలి. ఇలా చివరినే స్టిచ్ పడేలాగా పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోండి. దీనివల్ల మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఈ మూలకు వచ్చిన తర్వాత కూడా కరెక్ట్గా వేసుకోవాలి. ఇక్కడ మనకి రౌండ్ తిరగట్లేదు కదా, అలాంటప్పుడు ఇలాగ టక్స్ ఇచ్చుకోండి. ఇలా టక్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది.
ఇలాంటివన్నీ కూడా కొత్తవారు పాటిస్తూ కుట్టారంటే చాలా నీట్గా వస్తుందండి ఫినిషింగ్ అనేది. ఇలా పైనుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలామంది మనకి రౌండ్ తిరగేసేసిన తర్వాత లోపల పెట్టేసి అప్పుడు కుట్టేస్తారు. దానివల్ల లోపలంతా కూడా పోట్లీ బాల్స్ గత్తరగా కనిపిస్తాయి. అలా కాకుండా ఇలా వేసాము అంటే లోపల హెమ్మింగ్ పట్టి ఇలా ఉంటుంది. చూసారు కదా, ఇలా పెట్టేసుకొని లోపల హెమ్మింగ్ చేసేసుకోవచ్చు. కానీ నేను పైనుంచి ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నాను. చివరిని కుట్టుపడేలాగా ఇలా పైనుంచి స్టిచ్ వేసుకోండి. దీనివల్ల మనకి ఎన్ని రోజులున్నా కూడా నీట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. అర్థమైంది కదా. ఈ కార్నర్కి వచ్చిన తర్వాత కూడా ఫోల్డింగ్ ఎలా చేస్తున్నానో చూడండి. కార్నర్ కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా రెండు కూడా లైనింగ్స్ లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. మీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను, కనిపిస్తుంది కదా. ఇలా పెట్టేసుకొని ఒక ఫోల్డ్ చేసాం కదా ఇటు సైడ్ది, ఇటు సైడ్ క్లాత్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకోండి. రెండు కూడా మనకి ఇలా వీ షేప్లా రావాలి. ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేస్తేనే మనకి ఫినిషింగ్ అంతా నీట్గా ఉంటుంది. అర్థమైంది కదా. మూల అనేది చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్. ఇలా వచ్చేలాగా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని మనకి నీడిల్ అనేది కరెక్ట్గా దీని మీద పడేలాగా స్టిచ్ చేసుకోవాలి. చివరికి వచ్చిన తర్వాత చూడండి నేను చూపిస్తాను. పైనుంచి కరెక్ట్గా ఈ చివరి కుట్టుపడేలాగా నీట్గా మూల అనేది ఇక్కడ నీడిల్ దింపుకొని మళ్ళీ ఇలాగ రివర్స్ చేసుకోవాలి. కార్నర్ అప్పుడు మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అర్థమైంది కదా. మూల అనేది మనకి ఎప్పుడు కూడా నీట్ ఫినిషింగ్ ఉంటేనే మనకి పాట్ షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది థ్రెడ్స్ పెట్టినా కూడా. ఇలా పైనుంచి చివరి వరకు స్టిచ్ వేసేసుకోండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ లోపల కూడా ఇలా మనం ఫోల్డ్ చేసుకుని పైనుంచి కుట్టు వేసుకునేటప్పుడు ఇలాగా ఈ లైనింగ్ క్లాత్కి చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలి క్రాస్ పీస్కి. దానివల్ల మనకి లోపలికి ఫోల్డ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీరు హెమ్మింగ్ అయినా కూడా చేసేసుకోవచ్చు. నేనైతే స్టిచ్ వేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకొని పైనుంచి స్టిచ్ వేసేసుకోండి. ఈ కార్నర్కి వచ్చిన తర్వాత ఇందాక ఎలా ఫోల్డ్ చేసామో ఆ ఫోల్డింగ్ కరెక్ట్గా ఇలా పట్టుకొని ఇక్కడ కరెక్ట్గా నీడిల్ దింపుకొని అప్పుడు స్టిచ్ వేసుకోండి రివర్స్లో. అప్పుడే మనకి నీట్గా మూల అనేది పై స్టిచ్ కూడా కరెక్ట్గా కనిపిస్తుంది. మీరు ఈ రౌండ్స్ దగ్గర ఇలా టక్స్ ఇచ్చుకోలేదు అంటే మనకి పైకి లేచినట్టుగా ఉంటుంది. ఇలా చిన్నగా టక్స్ ఇచ్చుకోవడం వల్ల చూసారా రౌండ్ అనేది ఎంత నీట్గా తిరుగుతుందో. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ కుట్టండి, చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలాగ చివరి వరకు స్టిచ్ వేసి రఫ్ ఇచ్చేసుకోండి. అర్థమైంది కదా. ఇలానే సేమ్ రెండు కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చినాయో. దగ్గరగా కూడా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పైన నెక్ కూడా పెట్టుకోవచ్చు మీరు కావాలి అంటే. ఇలా అయితే రెడీ అయిపోయింది. లోపల బయట కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. సేమ్ ఇదే విధంగా దీన్ని కూడా రెడీ చేసుకోండి. నేనైతే రెండు రెడీ చేసుకున్నాను. ఇక్కడ నేను డాట్ వేసిన తర్వాత అప్పుడు హెమ్మింగ్ పట్టి అనేది వేస్తాను కిందన నడుం బెల్ట్. ఈ డాట్ కోసం ఫోర్ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకొని కరెక్ట్గా మీరు ఎక్కడ డాట్ మార్క్ చేశారో అక్కడ స్టిచ్ వేసుకోండి. కిందన హాఫ్ ఇంచ్ ఉండాలి, పైకి వచ్చేటప్పటికి ఇలా క్రాస్గా వెళ్ళిపోవాలి. మనం డాట్ వేసుకున్న తర్వాత కిందన పైపింగ్ కానీ హెమ్మింగ్ పట్టి కానీ వేసుకున్నామంటే ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా ఒకటి పావు వెడల్పు ఉండేలాగా స్ట్రైట్ పీస్ తీసుకోండి నడానికి కాబట్టి.
ఈ డాట్ అనేది సైడ్ జాయింట్ వైపుకి పెట్టుకొని ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా చివరి వరకు పాదం ఖర్చే ఉండాలి. ఇలా పెట్టుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ అటు ఇటు కూడా కట్ చేసేసుకొని ఆ తర్వాత పైనుంచి ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ మీరు ఇదే ప్లేస్లో పైపింగ్ కూడా చేసుకోవచ్చు. అర్థమైంది కదా? ఇలా రెడీ చేసుకున్నాము అంటే మనకి చాలా నీట్గా ఉంటుంది. డాట్ కూడా బయటికి నీట్గా కనిపిస్తుంది. ఇలా రెండు కూడా రెడీ చేసుకుని హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకోండి, అప్పుడు బాగుంటుంది. చూసారా, మనకి ఫైనల్గా ఇలా అయితే ఉంది లుక్. ఇలాంటి మనకి పల్చని క్లాత్లకి ఈ మెథడ్లో స్టిచ్ చేశారంటే చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫైనల్గా బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. చిన్నగా పఫ్ పెట్టాను. అలానే ఫ్రంట్ వచ్చి princess cutting, deep neck, same measurements cutting అయితే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.